దోసకాయలపల్లిలో టీడీపీ విజయోత్సవం. కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మార్ని రాము ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి భారీ విజయం పట్ల సంబరాలు జరుపుకున్నారు. రాజానగరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి రాము ఇంటి వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. విజయోత్సవ కేక్ ను కట్ చేశారు. బొడ్డు వెంకటరమణ చౌదరి మాట్లాడుతూ చారిత్రాత్మక విజయం అందించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీతో సాధ్యమన్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మార్ని రాము, మార్ని వీరాంజనేయులు, కంటే కేశవరావు, అడాప వీరబాబు, దారా రాము, కంటే గణపతి, గంగిశెట్టి చంటిబాబు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జై బొట్టు, జై బొట్టు, జై బొట్టు, జై బొట్టు.
అన్న సార్ చేయడు.